గల్లా ఎగరేసుకొని చెప్పుకుంటాం. ఈరోజు మా బాపు kcr తీసుకొచ్చిన తర్వాత telangana లో అంటారు కదా, ఏమి రాదు, ఈ బక్కటైనా ఏం తీసుకొస్తాడు, బక్క ఆయన ఎందుకు పోతున్నాడు, ఎన్నోసార్లు ఢిల్లీకి పోతుంటాడు వస్తుంటాడు అని ఇదే మూర్ఖ కాంగ్రెస్ వాళ్ళు ఎంతోమంది హేళన చేసిన రోజు ఈరోజు మా బాపు kcr తీ మా తలలందరూ telangana నాలుగు కోట్ల తలలు ఎత్తుకొని నిలబెట్టే రోజు ఈరోజు తొమ్మిది డిసెంబర్ తొమ్మిది.
అంటే దీని మీద కూడా చాలా కామెంట్ చేస్తూ ఉన్నారు kcr.
కామెంట్లు చేస్తారు తమ్మి, ఎంతమంది ఎందుకు చేయరు? బాగా బలిచి కొట్టుకొని పదేళ్ళు బాగా బలిసి కొట్టుకుంటున్నారు, తిన్నారు బాగా పదేళ్ళు కూర్చొని తిని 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 పండ్లు అరిగిపోతాయి తెలుసా నీకు? తిన్న తర్వాత పండ్లు అరిగిపోతాయి బాగా కూర్చొని, బొక్కలు బిర్యానీ బాగా తిన్నాక ఇప్పుడు నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారు. కాబట్టే మొన్న చెప్పినా కదా కోసి పారేస్తాను, గట్ల కోసి పారేస్తాం ఇక నాలుకే ఆలని కాదు మాట్లాడకుండా, అర్థమైందా? నోటికి ఎట్లా అంటే అట్లా బల్బు మాటలు అవన్నీ. పాత కాంగ్రెస్ వాళ్ళు ఎవరు మాట్లాడరు, పాత బీజేపీ వాళ్ళు ఎవరు అప్పుడు ఏ పార్టీ ఉండకపోతుండే, ఓన్లీ జై telangana అంటుండే. తొలి దశ అయినా మలి దశ అయినా జై telangana, telangana వస్తే చాలు అనుకున్న రోజుల నుంచి ఈరోజు ఒక బక్క పలచట అయినా తీసుకొని వచ్చిండు telangana. అప్పుడు చాలామంది, నేను నాకు చిన్నగా ఉన్నప్పుడు పాప పేరు నాకు రాకపోతుండే, మా నాన్న సర్వే డిపార్ట్మెంట్ నీకు చెప్పినా కూడా నాన్న ఈ అంటే ఆయన kcr అంటే నాకు అట్లాంటి ఆయన తీసుకొని వచ్చిన తర్వాత ఎన్నో మాట్లాడతారు. ఈరోజు ఆయన గురించి తెలిసినాక మేము ఎంతో గొప్పగా మా మా ఇంటి దేవుడు అనుకుంటాం. ఇప్పుడు బాగా బలిసి బాగా తిని చేసి బలిసి చీరలలో కూర్చున్నారు కదా, అందుకే ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళకి ఏం తెలుసు తమ్మి?